ఇప్పుడు ప్రతిపక్షం నుంచి ఎంపీ హరిణి గారు ప్రశ్నను వినిపించవచ్చు.
అధ్యక్ష, మన దేశంలో ప్రధాన వృత్తి వ్యవసాయం అయినప్పటికీ రైతులు పండించే పంటలకు సరైన గిట్టుబాటు ధర ప్రభుత్వం కల్పించడం లేదు. దీనికి ప్రభుత్వం వారు తీసుకున్న చర్యలు ఏమిటి తెలపండి అధ్యక్ష.
ఈ ప్రశ్నకు వ్యవసాయ శాఖ మంత్రి అయిన ప్రణవి గారు సమాధానం ఇవ్వాలని కోరుచున్నాం.
అధ్యక్ష, మీరు అడిగిన ప్రశ్న సమంజసంగానే ఉంది. కానీ సంవత్సరంలో అందరూ ఒకే రకం పంట వేయడం వల్ల డిమాండ్ లేక గిట్టుబాటు ధర ఉండదు. దీనికి ప్రత్యామ్నాయంగా మన రైతులు మల్టీ క్రాపింగ్ అంటే అంతర్ పంటల విధానం అమలు చేయండి. అప్పుడు డిమాండ్ పెరిగి గిట్టుబాటు ధర ఉంటుంది. మరియు మరియు గతంలోనూ ఇప్పుడు రైతు భరోసా ద్వారా సంవత్సరానికి మూడు విడతలుగా రెండు వేల రూపాయల చొప్పున మరియు సబ్సిడీ ద్వారా ఎరువులు మరియు నూతనంగా విత్తనాలు సరఫరా చేసి రైతులను ఆదుకోవడం జరుగుతుంది అధ్యక్ష. ఈ ఆశయంలో భాగంగా మల్టీపర్పస్ ప్రాజెక్టును కూడా నిర్మించేందుకు ప్రయత్నిస్తున్నాం అధ్యక్ష. Thank you all.
ప్రతిపక్షం నుంచి ఎంపీ మహి గారు ప్రశ్నను అడగవచ్చు.
అధ్యక్ష, కళాకారులు సరైన పోషకాలు ప్రభుత్వం నుండి అందివ్వడం లేదు. చాలా మంది వృత్తి కళాకారులు భిక్షాటనతో బ్రతుకుచున్నారు. వారిని గుర్తించి కళను గౌరవించి సరైన వృత్తి కల్పించాలని మా ఆవేదన అధ్యక్ష.
ఈ ప్రశ్నకు సాంస్కృతిక శాఖ వర్షిణి గారు సమాధానం ఇవ్వాలని కోరుచున్నాం.
నమస్కారం అధ్యక్ష. కళాకారులను గుర్తించడంలో భాగంగా ప్రతి రాష్ట్రం ఆ శాఖ కసరత్తులు చేస్తుంది. ఎనభై శాతం కళాకారులకు పింఛన్ అందిస్తుంది. మరియు శక్తి ఉండి ఎవరైతే కళారంగంలో తమ కళల్లో అలరిస్తున్నారో వారిని ఎంపిక చేసుకొని ప్రభుత్వ కార్యక్రమం అప్పగించడం జరుగుతుంది. దీని ద్వారా ఆ కళాకారులకు ఆర్థిక పరిస్థితి మెరుగుపరుస్తుంది. అందరూ డిపిఆర్ఓలో తమ పేర్లు నమోదు చేసుకొని గుర్తింపు అవార్డు పొందినచో అందరికీ న్యాయం జరుగుతుంది అధ్యక్ష.
అపోజిషన్ పార్టీ నుంచి ఎంపీ హర్షిత గారు ప్రశ్నను వినిపించవచ్చు.
అధ్యక్ష, రక్షణ రంగంలో పొరుగు దేశాలు అయిన పాకిస్తాన్ మరియు చైనా దేశాలు అంతర్గత విషయాల్లో జోక్యం చేసుకొని అశాంతిని సృష్టించి దేశ సార్వభౌమాధికారాన్ని కించపరుస్తుంది. వారికి సరైన సమాధానం ఇవ్వండి అధ్యక్ష.
ఈ ప్రశ్నకు డిఫెన్స్ మినిస్టర్ మహాలక్ష్మి గారు సమాధానం ఇవ్వాలని కోరుకుంటున్నాం.
Madam Speaker, the Indian Armed Forces are in three divisions. One is Indian Army, second one is Indian Navy, and the third one is Indian Air Force. The Government of India is responsible for ensuring the defense of Indian Army and every part of India. The Supreme Commander of Army. శత్రువు యొక్క సామర్థ్యాన్ని, బలాన్ని నిరుత్సాహపరచాలనే ఆలోచనను లక్ష్యంగా పెట్టుకున్నాం అధ్యక్ష. ప్రపంచంలోనే గొప్పదైన రక్షణ వ్యవస్థగా ఉంది మన దేశ సైన్యం. కాశ్మీర్లో చలికి వణుకుతూ శత్రు భయంతో ప్రాణాన్ని గుప్పెట్లో పెట్టుకొని ప్రా ప్రజలను కాపాడాలనే బాధ్యతతో ప్రాణాలను తెగిస్తూ మనందరి కోసం, మన దేశంలో ఉన్న ప్రజలందరి కోసం దేశ సరిహద్దుల్లో మన సైన్యం కాపలా కాస్తుంది. అలాంటి సైన్యం కోసం వారికి మంచి పోషకాహారాలతో ఉన్న ఆహారాన్ని, అలానే వారి కోసం ప్రత్యేకంగా దేశ బడ్జెట్లో నిధులను ప్రత్యేకపరచడం జరిగింది అధ్యక్ష. యుద్ధంలో వీర వీరమరణం పొందిన వారి కుటుంబాలకు ఉద్యోగాలు ఇచ్చి వారికి ఎంతో సహాయం చేస్తున్నాం అధ్యక్ష. అగ్నిపథ్ పథకాన్ని ప్రవేశపెట్టి దేశంలో ఉన్న యువతను ప్రోత్సహిస్తూ సైన్యంలోకి చేర్పించి వారికి శిక్షణనిచ్చి వారిని కూడా ఎంతో ప్రోత్సహించడం జ- జరిగింది అధ్యక్ష. ధన్యవాదాలు.
ఇప్పుడు ప్రతిపక్షం నుంచి ఎంపీ సహస్ర గారు ప్రశ్నను వినిపించవచ్చు.
అధ్యక్ష, మన దేశంలో మహిళలకు రక్షణ అనేది పూర్తిగా లేకుండా పోతుంది. కాలంలో మన దేశంలో ఎంతో మంది అమ్మాయిలు కిడ్నాపులకు గురి అయ్యారు, అవుతూనే ఉన్నారు. దీని పట్ల ప్రభుత్వం తగ్గ శ్రద్ధ చూపించకుండా India versus Australia test matches చూస్తూ కూర్చుందా?
రూలింగ్ పార్టీ వారు సమాధానం ఏమని ఇస్తారు?
అధ్యక్ష, మా ప్రభుత్వ పాలనలో మేము తీసుకున్న నిర్ణయాలు, చట్టాలు ప్రతిదీ ప్రజలకు అందుబాటులో ఉండేలా, ప్రతిదీ ప్రజలకి అనుకూలంగా ఉండేలా తీసుకుంటున్నాం అధ్యక్ష. అధ్యక్ష, మా ప్రభుత్వం వచ్చినప్పటి నుండి అధ్యక్ష మేము తీసుకున్న చట్టాలు అందరికీ ఉపయోగపడుతున్నాయి. నేరస్తులు కావచ్చు, నేరం చేయకుండా కావచ్చు, అందరికీ సమానమైన న్యాయం తీరుస్తుంది అధ్యక్ష. అధ్యక్ష, అమ్మాయిలు మిస్సింగ్ అవ్వడం వల్ల మేము వారి పట్ల కూడా ఏమవుతుంది, ఏం జరుగుతుంది అనేది కూడా ప్రత్యేకమైన చట్టాలు, ప్రత్యేకమైన హోదాలు వారికి కూడా కల్పిస్తున్నాం అధ్యక్ష. అలాగే అధ్యక్ష, మహిళలకు చాలా విలువైన ప్రాముఖ్యమైన పాత్ర మా ప్రభుత్వం ద్వారా వారికి ఇవ్వబోతున్నాం అధ్యక్ష. అనేకమైన స్కీమ్స్ వారి కోసం కట్టడం జరుగుతుంది. వారి కోసము అనేకమైన పథకాలు కూడా వారికి అందుబాటులో ఉండే విధంగా, వారికి ప్రోత్సహించే విధముగా, వారికి బలోపేతం చేసే విధముగా పెడుతున్నాం అధ్యక్ష. అలాగే అధ్యక్ష, ఇవన్నీ చూడకుండా ముందు వెనక తెలియకుండా ప్రతిపక్షం వారి అధ్యక్ష మా ప్రభుత్వంపై పెడుతున్న ఇలాంటి మా ప్రభుత్వంపై మమ్మల్ని India versus Australia test match చూస్తున్నా అంటున్నారే, ఏది తెలియకుండా ఏమీ తెలియకుండా pro pro kabaddi league league match చూస్తున్నారా లేక ఇండియా టెస్ట్ మ్యాచ్ చూస్తున్నారా అధ్యక్ష? ఒక్కసారిగా తెలియజేస్తున్నారు అధ్యక్ష.
ఇప్పుడు అందరూ నిశ్శబ్దం వహించాలి. ఇప్పుడు ప్రతిపక్షం నుంచి ఎంపీ శరణ్య గారు ప్రశ్నను వినిపించవచ్చు.
అధ్యక్ష, ప్రపంచంలో అధిక జనాభా గల దేశం మనది. ఈ జనాలకు తగినంత ఆహార నిల్వలు ఏ విధంగా కల్పిస్తున్నారో వివరించండి అధ్యక్ష.
ఈ ప్రశ్నకు సంబంధిత మంత్రి గారు సమాధానం ఇవ్వాలని కోరుచున్నాను.
అధ్యక్ష, దేశ జనాభాకు తగిన విధంగా మూడు సంవత్సరాలకు సరిపడే ఆహార పదార్థాల నిల్వ ఉంది. దీని కొరకు దేశంలో వ్యవసాయ భూమి దానికి సరిపడే గ్రీన్ రెవల్యూషన్ లో భాగంగా అధిక దిగుబడినిచ్చే వరి, గోధుమ, వంగడాలు వంటి చిరుధాన్యాల ప్రాధాన్యత మరియు చెక్ డ్యామ్స్ నిర్మించి ముఖ్యంగా పోలవరం ప్రాజెక్టు నిర్మించాం అధ్యక్ష. రైతులకు నీటి సరఫరా మరియు
అధ్యక్ష, పోలవరం ప్రాజెక్ట్ అన్నారే, మేము ప్రారంభించిన పోలవరం ప్రాజెక్ట్ ఇంకా పెండింగ్ లోనే ఉంది అధ్యక్ష.
అధ్యక్ష అధ్యక్ష మా ప్రభుత్వ హయాంలోనే పోలవరం త్వరలోనే పూర్తి చేస్తామంటూ దాని కొరకు ప్రత్యేకమైన నిధులు పోలవరం కోసము మేము నిధులు జమ చేయడం జరిగింది అధ్యక్ష. త్వరలోనే అది కూడా మేము పూర్తి చేస్తామని మాటిస్తున్నాను అధ్యక్ష.
మంత్రి గారు, మీరు కంటిన్యూ చేయొచ్చు.
రైతులకు రుణమాఫీ మరియు సబ్సిడీపై బోర్వెల్స్ మంజూరు చేయడం జరిగింది అధ్యక్ష. మరియు డ్రిప్ ఇరిగేషన్ సౌకర్యం కల్పించుచున్నాం. ఇక ఆహార భద్రత విషయానికి వస్తే మా ప్రభుత్వం రైతుల వద్ద నుంచి అధిక ధరకు ఆహారం కొనుగోలు చేసి కోవిడ్ కాలంలో ఉచిత రేషన్ అందజేయడం జరిగింది అధ్యక్ష. ధన్యవాదములు.
ప్రతిపక్షం నుంచి ఎంపీ హరిణి గారు ప్రశ్నను వినిపించవచ్చు. సభ కొంచెం నిశ్శబ్దంగా ఉంటే సభ సారవంతంగా జరుగుతుంది, అందరూ గుర్తించాలి.
అధ్యక్ష, ప్రపంచంలో అతిపెద్ద రైల్వే వ్యవస్థ మనది. కానీ ఇప్పటికీ పాత రైళ్ళ పట్టాలు మరియు నెమ్మదిగానే రైలు ప్రయాణం జరుగుతుంది. రైల్వే శాఖలో రెండు లక్షలకు పైగా ఉద్యోగాలు ఖాళీగా ఉన్నప్పటికీ వాటిని భర్తీ చేయకుండా ప్రభుత్వం తాత్సారం చేస్తున్నది. ఇటీవల కాలంలో రైల్వే ప్రమాదాలు కూడా తరచుగా జరుగుతున్నాయి. వాటికి సంబంధించిన ప్రభుత్వం సమాధానం ఇవ్వవలసిందిగా కోరుచున్నాం అధ్యక్ష.
ఈ ప్రశ్నకు రైల్వే శాఖ మంత్రి గారు మంత్రి అయిన హర్షిత గారు సమాధానం ఇవ్వాలని కోరుతున్నాను.
అధ్యక్ష, అతిపెద్ద రైల్వే వ్యవస్థ గల దేశం మనది. కానీ రైల్వే లైన్లు పాత పద్ధతిలోనూ రైళ్లు నెమ్మదిగా వెళ్ళడం అనేది వాస్తవమే. కానీ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అధునాతన రైలు మార్గాలు మరియు అన్నింటికీ మించి వందే భారత్ రైలు ప్రవేశపెట్టి రైలు ప్రయాణాలు వేగంగా మరియు ఆధునిక సౌకర్యాలతో ప్రవేశపెట్టి దేశం యొక్క గౌరవ స్థాయిని పెంచడం జరిగింది అధ్యక్ష. మరియు దేశ ఆర్థిక పరి పరిస్థితి మెరుగుపరచడం జరిగింది అధ్యక్ష. ధన్యవాదాలు.
అధ్యక్ష అధ్యక్ష వందే భారత్ రైలు ఇంకా పేదవారికి అందుబాటులో రాలేదు అధ్యక్ష.
వందే భారత్ రైలు పేదవారికి అందుబాటులోకి వచ్చేటట్లు ప్రయత్నిస్తున్నాం అధ్యక్ష.
ఇప్పుడు ప్రతిపక్షం నుంచి ఎంపీ లక్ష్మీ ప్రసన్న గారు ప్ర- ప్రశ్నను వినిపించవచ్చు.
అధ్యక్ష, నూతన విద్యా విధానం అమలు గూర్చి ప్రభుత్వం వారు తీసుకున్న చర్యలేమిటి తెలపండి అధ్యక్ష.
ఈ ప్రశ్నకు విద్యాశాఖ మంత్రి గారు సమాధానం ఇవ్వాలని కోరుతున్నాం.
అధ్యక్ష, భారతదేశంలో విద్య అనేది ఉమ్మడి ప్రాధాన్యతలో ఉంది కాబట్టి దీని అమలుపై రాష్ట్రాలు, సంస్థలు, పాఠశాలలు నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. National education policy National education policy two thousand twenty ప్రకారం అమలులో భాగంగా విద్యపై రాష్ట్ర వ్యయాన్ని జీడిపిలో మూడు పర్సెంటేజ్ నుండి
అధ్యక్ష, మంత్రి గారు చెప్పే సమాధానం మాకు సమంజసమని అనిపించడం లేదు.
నేను చెప్పేది ముందు మీరు
అధ్యక్ష, మంత్రి గారిని ఎంత గౌరవంగా సంబోధిస్తుంటే ఆయన వేలు చూపించి మాట్లాడడం ఏమీ బాగోలేదు అధ్యక్ష.
అందుకే మధ్యలో జోక్యం చేయకూడదు.
నిశ్శబ్దంగా ఉండండి.
అది కాదు అధ్యక్ష.
మంత్రి గారు, మీరు ముందు కూర్చోండి, మీరు ముందు కూర్చోండి. మీరు చెప్పండి మంత్రి గారు.
ఐదవ తరగతి వరకు మాతృభాష లేదా స్థానిక భాషను బోధించి మాధ్యమంగా ఉపయోగించాలి. ఎనిమిదవ తరగతి వరకు అంతకు మించి కొనసాగించవచ్చు. సంస్కృతం, విదేశీ భాషలు కూడా ప్రాధాన్యత ఇచ్చింది. త్రిభాష సూత్రంలో కనీసం రెండు భాషలు కొనసాగించవచ్చు. Five plus three plus three plus four అమలు చేయవచ్చు. పునాది దశ ఒకటి నుంచి రెండు తరగతులు మరియు anganwadi three to seven years and pre preparatory దశ మూడు నుంచి ఐదు మూడు నుంచి ఐదు తరగతులు ఎయిట్ టు టెన్ ఇయర్స్ దృష్ట్యా దాని అమలు ఆలస్యం జరిగింది. దీనిపై ప్రజల యొక్క అభిప్రాయం తీసుకొని ఇందులో ఏమైనా మార్పులు చేయాలని సూచిస్తే వాటిని పరిగణలోకి తీసుకువస్తాం. రెండు వేల ముప్పై నాటికి పూర్తిగా అమలు అయ్యే విధంగా తగు చర్యలు తీసుకుంటాం అధ్యక్ష.
ప్రతిపక్షం నుంచి ఎంపీ కాత్యాయని గారు ప్రశ్నను వినిపించవచ్చు.
అధ్యక్ష, దేశంలో న్యాయ వ్యవస్థపై నమ్మకం సన్నగిల్లుతుంది. దీనికి కారణం పెండింగ్లో అనేక న్యాయ సమస్యలు ఉన్నాయి. వాటిని ఎప్పుడు పరిష్కరిస్తారో తెలపవలసిందిగా కోరుకుంటున్నాం అధ్యక్ష.
ఈ ప్రశ్నకు లా మినిస్టర్ తనుష గారు సమాధానం ఇవ్వాలని కోరుచున్నాను.
అధ్యక్ష, మన దేశ న్యాయ వ్యవస్థపై అపారమైన నమ్మకం ఉంది. చట్టం ముందు ఎవరైనా ఎవరైనా సమానమే. అన్యాయం చేస్తే ఎంతటి పదవిలో ఉన్నా, ఎంత ధనమున్న వారికైనా శిక్ష విధించి వారిని చట్టం ముందు నిలబెడుతుంది. మన దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు త్వరగా న్యాయాన్ని పరిష్కరించి తగిన విధంగా తీర్పు ఇవ్వడం జరుగుతుంది. అధ్యక్ష, త్వరగా న్యాయ పరిష్కరణ కోసం లోక్ అదాలత్, పీపుల్స్ కోర్టును ఏర్పాటు చేయడం జరుగుతుంది. అధ్యక్ష, ధన్యవాదాలు.
ప్రతిపక్షం నుంచి ఎంపీ అఖిల్ గారు ప్రశ్నను వినిపించవచ్చు.
అధ్యక్ష, మన దేశ జనాభా నూట నలభై కోట్లు అయినా మొన్న జరిగిన ప్యారిస్ ఒలింపిక్స్లో ఒక్క బంగారు పతకం కూడా రాలేదు. దీనికి ప్రభుత్వం సమాధానం ఏమిటి అధ్యక్ష?
అధ్యక్ష, ఒలింపిక్స్ లో చాలా మంది పాల్గొన్నారు అధ్యక్ష. అలాగే పారా ఒలింపిక్స్ లో కూడా చాలా మంది పాల్గొన్నారు. పారా ఒలింపిక్స్ లో కూడా చాలా గోల్డ్ మెడల్స్ వచ్చాయి అధ్యక్ష. ఒలింపిక్స్ లో కూడా వచ్చాయి అధ్యక్ష, కానీ గోల్డ్ మెడల్స్ రాలేదు. కానీ గత సంవత్సరాలు మన ఒలింపిక్స్ కి అలాగే పారా ఒలింపిక్స్ ఒలింపిక్స్ కి గోల్డ్ మెడల్స్ వచ్చే వచ్చాయి అధ్యక్ష. అవన్నీ దృష్టిలో పెట్టుకోకుండా ఈ ఒక్క సంవత్సరం రాకపోయినందుకు మా ప్రభుత్వాన్ని ఎంతగా కించపరిచినందుకు మరొకసారి వారికి మాకు క్షమాపణ తెలియజేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాను అధ్యక్ష.
ఇప్పుడు ప్రతిపక్షం నుంచి ఎంపీ దిల్లేశ్వరి గారు ప్రశ్నను వినిపించవచ్చు.
నమస్కారం అధ్యక్ష. ఆరోగ్యం విషయంలో ప్రజలు చాలా ఇబ్బందులు మరియు వివిధ రకాల వ్యాధులతో బాధపడుచున్నారు. వారిని ఏ విధంగా మీ ప్రభుత్వం సహాయ సహకారాలు కల్పించుచున్నదో తెలుపగలరు అధ్యక్ష?
ఈ ప్రశ్నకు మంత్రి కుమారి గారు సమాధానం ఇవ్వాలని కోరుతున్నాను.
అధ్యక్ష, ప్రజలకు వచ్చే వివిధ రకాల వ్యాధుల కొరకు తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నాం. ఆయుష్మాన్ భారత్ ద్వారా ఉచితంగానే మందులు సరఫరా చేస్తున్నాం మరియు ఐదు లక్షల వరకు బీమా సదుపాయాలు కల్పించుతున్నది అధ్యక్ష. ప్రస్తుతం భారతదేశంలో ఆరోగ్య బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఒకటి పాయింట్ ఎనిమిది ఎనిమిది పర్సెంట్ మొత్తం బడ్జెట్ అధ్యక్ష. మరియు మంత్రి గారు కేటాయించిన ఆరోగ్య బడ్జెట్ తొంభై వేల ఆరు వందల యాభై తొమ్మిది కోట్లు అధ్యక్ష. ప్రతి ఇంటికి వెళ్ళి ముఖ్యంగా క్యాన్సర్ వ్యాధిని ప్రాథమిక స్థాయిలో గుర్తించి ముందుగానే వారిని జాగ్రత్తలు తీసుకున్నట్లు చేస్తున్నాం అధ్యక్ష. జనరిక్ మెడికల్ స్టోర్లో seventy to eighty percent discount ఇస్తూ అతి తక్కువ ధరలో మందులు అందిస్తున్నాం అధ్యక్ష. ధన్యవాదాలు.
అపోజిషన్ పార్టీ నుంచి ఎంపీ చరణ్ గారు ప్రశ్నను వినిపించవచ్చు.
అధ్యక్ష, ఎడ్యుకేషన్ సిస్టమ్ బ్రిటిష్ నాటి గుమస్తగిరి విద్యనే బోధిస్తున్నారు. మరి కాలమంతా అటువంటి విద్యనే బోధిస్తూ వెళ్ళిపోతారా, లేక ఏమైనా మార్పులు చేస్తారా అధ్యక్ష? దీనికి సమాధానం విద్యా శాఖ మంత్రి గారు ఇవ్వాలని కోరుకుంటున్నాను.
ఈ ప్రశ్నకు విద్యాశాఖ మంత్రి గారు సమాధానం ఇవ్వాలని కోరుచున్నాను.
అధ్యక్ష, India India education system is made up of several stages, including primary, secondary and higher education system. In India, the formal education system of five years of primary schoolery and by the three years of middle school and two years of high school. After the completion of the high school, students can prove higher education at the university or college అధ్యక్ష.
ప్రతిపక్షం నుంచి ఎంపీ ప్రణీత గారు ప్రశ్నను అడగవచ్చు.
అధ్యక్ష, అంతర్జాతీయ విమానాశ్రయాలు మన దేశంలో తక్కువగా ఉన్నాయి మరియు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ ఆధునికంగా లేవు. ప్రజలకు అవసరాలకు తగిన విధంగా లేవు. దీనికి మీ ప్రభుత్వం ఏమి తెలుపగలుగుతుంది అధ్యక్ష?
ఈ ప్రశ్నకు సివిల్ ఏవియేషన్ మినిస్టర్ బిందు మాధవి గారు ప్రశ్న సమాధానం ఇవ్వవచ్చు.
అధ్యక్ష, ప్రతి రాష్ట్రంలో ఒకటో రెండో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ ఉన్నాయి. ఈ మధ్యనే మన ఆంధ్రప్రదేశ్ భోగాపురంలో నూతనంగా ఎయిర్పోర్ట్స్ నిర్మాణం జరుగుతుంది. దేశంలో మధ్యతరగతి ప్రజలందరికీ అందుబాటులో విమాన సర్వీసు తీసుకురావడానికి జరుగుతుంది అధ్యక్ష. ధన్యవాదాలు.
ప్రతిపక్షం నుంచి ఎంపీ జ్యోత్స్న గారు ప్రశ్నను వినిపించవచ్చు.
అధ్యక్ష, గ్రామాల నుండి పట్టణాలకు సరైన రహదారి మార్గాలు లేక ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారు. దీనికి గల కారణం ఏమిటో ప్రభుత్వం వారిని తెలపమనండి అధ్యక్ష.
అధ్యక్ష, ముందుగా ఒక మాట తెలియజేస్తున్నాను అధ్యక్ష. ఒక రాజకీయవేత్త
ప్రతిపక్షం వారు కొంచెం నిశ్శబ్దం వహించాలి.
అధ్యక్ష ఒక రాజకీయవేత్త మాట్లాడే ముందు అతను ఏమైతే మాట్లాడాడో దానికి ముందు దాని వెనక చర్చించుకొని ఈ సభలో మాట్లాడితే మంచిదని తెలియజేస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, మీకు ఒక చిన్న కథ చెప్పదలుచుకుంటున్నాను. ఒక వ్యక్తి చాలా అద్భుతమైన మంచి డ్రాయింగ్ వేశాడు అధ్యక్ష. వేస్తే ఆ పెయింటింగ్ చాలా మంది చూసి అభినందించారు, ప్రశంసించారు. అలాగే కొందరు అధ్యక్ష, కొందరు మాత్రమే ఆ పెయింటింగ్ లో ఉన్న తప్పులు వెతుకుతూ ఆ పెయింటింగ్ వేసిన వ్యక్తిని నిరుత్సాహపరిచారు అధ్యక్ష. అదే విధంగా ఈ ప్రతిపక్ష నాయకులు కూడా అధ్యక్ష, మేము చేస్తున్న మంచిని కప్పిపెట్టి, మేము చేస్తున్న మంచిని పక్కన పెట్టి ఏదో చేయలేదని మాపై తప్పుడు తప్పుడు చర్చలు మాపై తప్పుడు పెడుతున్నారు అభివృద్ధి చేస్తున్నామని అంటున్నారు అధ్యక్ష. అధ్యక్ష, ప్రపంచంలోనే దివ్య స్థానంలో రహదారుల నిర్మాణంలో మన దేశం ఉంది ఉంది అధ్యక్ష. అధ్యక్ష, మేము మా హయాంలో మా ప్రభుత్వ మా ప్రభుత్వంలో మా ప్రభుత్వం చేత ఎన్నో రోడ్లు బాగు చేయడం జరిగింది. అలాగే టెక్నాలజీతో కూడిన సీసీటీవీ కెమెరాస్, అలాగే మేనేజ్మెంట్, అలాగే ఎన్నో రకాల రకాల పరికరాలు కూడా పెట్టడం జరిగింది అధ్యక్ష. మా ప్రభుత్వంలోనే అనేకమైన స్కీమ్స్ కూడా రోడ్లు రోడ్ల కోసం పెట్టడం జరిగింది. అలాగే అధ్యక్ష, రాష్ట్రం నుండి రాష్ట్రానికి జాతీయ రహదారులు ఉండే విధముగా ప్రతి జిల్లాకి, ప్రతి మండలానికి, ప్రతి ఊరికి, ప్రతి గ్రామానికి రోడ్లు వేసే విధంగా మేము ప్రోత్స మేము మేము మా ప్రభుత్వము తపన పడుతుంది అధ్యక్ష. మేము చేస్తున్నాం కూడా, రోడ్లు వే వేస్తున్నాం కూడా, వేపిస్తాము. ఎలాగైనా అభివృద్ధి కలిగిన దేశముగా మా భారతదేశాన్ని మా ప్రభుత్వం చేతే, మా ప్రభుత్వం ద్వారా మేము జరిపిస్తామని, అభివృద్ధి పరుస్తామని ప్రతిపక్ష నాయకులకి మరొకసారి తెలియజేస్తున్నాను అధ్యక్ష.
ప్రతిపక్షం నుంచి ఎంపీ ఝాన్సీ గారు ప్రశ్నను అడగవచ్చు.
అధ్యక్ష, గౌరవనీయులైన మానవ వనరుల శాఖ మంత్రి వర్యుల వారు గత వారం రోజులుగా విద్యార్థులను, వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు సచివాలయాల చుట్టూ, ఆధార్ సెంటర్ల చుట్టూ తిప్పుతున్నారు. అధికార పార్టీకి ఇది భావ్యమా అధ్యక్ష?
ఈ ప్రశ్నకు హ్యూమన్ రిసోర్స్ మినిస్టర్ జాహ్నవి గారు సమాధానం ఇవ్వాలని కోరుచున్నాం.
అధ్యక్ష, విద్యార్థులకు అపార్ కార్డ్ చేయిస్తున్నాం. దీని ద్వారా డిజిటల్ లాకర్ ఏర్పాటు చేయడం ద్వారా భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కోకుండా అన్ని సర్టిఫికేట్స్ ఒకే దగ్గర ఉంచడం ద్వారా లాభమే కానీ నష్టం కాదు అని ప్రతిపక్ష పార్టీ వాళ్ళు తెలుసుకోవాలి అధ్యక్ష.
ప్రతిపక్షం నుంచి ఎంపీ ఆశ్రిత గారు ప్రశ్నను వినిపించవచ్చు.
అధ్యక్ష, ఉమెన్ అండ్ చైల్డ్ అభివృద్ధి కొరకు ఎలాంటి నిర్ణయాలు తీసుకొనుచున్నారో వివరించండి అధ్యక్ష.
ఈ ప్రశ్నకు child and women empowerment minister మేఘనా గారు సమాధానం ఇవ్వాలని కోరుచున్నాం.
అధ్యక్ష, మహిళలు ఆకాశంలో సగం, అవనిలో సగం అని అంటారు. అటువంటి మహిళల లోకం శాంతికి ప్రగతి. మహిళలు చట్టసభలో ఎక్కువ ప్రాతినిధ్యం కల్పించడానికి నారీ శక్తి వందనం అనే చట్టాన్ని తీసుకురావటం జరిగింది. కేవలం మా ప్రభుత్వంలోనే మహిళలు పద్నాలుగు పాయింట్ ఒకటి శాతంలో చేరారు. ఇటువంటి ఘనత మా ప్రభుత్వానికే దక్కుతుందని నా సగౌరవంగా తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష. ప్రధానమంత్రి మాతృవందన యోజన, బేటీ బచావో బేటీ పడావో, వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్ మొదలు అనేక పథకాలకు ప్రవేశపెడుతున్నాం. ఉజ్వల యోజన ద్వారా ప్రతి ఇంటికి గ్యాస్ కనెక్షన్ ఇవ్వటం జరిగింది అధ్యక్ష.
ఈ సెషన్లో ఆఖరి ప్రశ్న ఎంపీ కీర్తి గారు అడగాలని కోరుతున్నాను.
అధ్యక్ష, మన భారతదేశ ఆర్థిక వ్యవస్థ గురించి తెలియజేయవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాను అధ్యక్ష.
ఈ ప్రశ్నకు ఎమ్మెల్యే గారు సమాధానం ఇవ్వాలని కోరుతున్నాను.
అధ్యక్ష, Indian economy system is mixed economic system. ఇందులో గవర్నమెంట్ అండ్ ప్రైవేట్ సెక్టర్ సహజీవనం చేస్తున్నాయి. ఈ రెండు రంగాల పనితీరును ప్రభుత్వం నియంత్రిస్తుంది. అలాగే విజయవంతంగా పనిచేయడానికి సరైన మరియు అవసరమైన వనరులను అందిస్తుంది. ప్రపంచంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న పేద ఆర్థిక వ్యవస్థలలో ఒకటిగా భారతదేశం ఉంది. అయితే వికసిత్ భారత్గా రెండు వేల నలభై ఏడు నాటికే భారతదేశం సూపర్ పవర్గా మారుతుంది. మరియు India has the fourth largest economy in the world with a gross domestic product of over three point eight trillion dollars అధ్యక్ష.
ఇంతటితో ఈ రోజుటి ప్రశ్నోత్తరాల సమయం ముగిసింది. మిగిలిన ప్రశ్నలను రేపటి సెషన్లో చర్చించుకుందాం. ఈ రోజు ఈ సభను ఇంత సజావుగా జరిపించినందుకు ప్రధానమంత్రి గారికి, మంత్రులకు, ప్రతిపక్ష నాయకులకు, ప్రతిపక్ష సభ్యులకు ధన్యవాదాలు తెలియజేస్తూ సభను ఇంతటితో ముగిస్తున్నాం. జై హింద్, జై భారత్.